హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఇంకా sravanamasam అయితే వస్తుంది కదా, పూజలు స్టార్ట్ అయిపోతాయి. వెండి సామాగ్రి ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది క్లీనింగ్కి. నేనైతే అందుకనే మీషోలో ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టానండి. దీంతో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత బ్లాక్గా ఉన్న వెండి వస్తువులైనా సరే చాలా ఈజీగా క్లీన్ చేయొచ్చండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ silver cleaning liquid అయితే నేను మీషోలో వన్ ట్వంటీ రూపీస్కి అయితే తీసుకున్నాను అండి. ఈ వాటర్ని ఒక కప్లో వేసుకొని క్లీన్ చేసుకుంటే చాలండి. ఎంత బ్లాక్గా ఉన్న వెండి వస్తువులైనా సరే ఒక్క సెకండ్లో వైట్గా అయిపోతాయి. చూడండి ఇవి ఎంత బ్లాక్గా ఉన్నాయో నేను మీకు క్లీన్ చేసి చూపిస్తా. ఒక కప్లో ఆ లిక్విడ్ని వేసి అందులో ముంచుకుంటే చాలండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. మనం బ్రష్తో కూడా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే అందులో ఇది పెట్టడానికి అవ్వదు కదా, అందుకే ఈ విధంగా బ్రష్తో అయితే క్లీన్ చేస్తున్నా. మనం ఎప్పుడైనా ఇలాంటి లిక్విడ్స్తో బ్రష్తో క్లీన్ చేయాలి కదా, మనం యూజ్ చేసిన బ్రష్తో అయితే క్లీన్ చేయకూడదండి. మనం స్టార్టింగ్లో ఒక బ్రష్ని కొనేసి పక్కన పెట్టేస్తే ప్రతిసారి దాంతో క్లీన్ చేసుకోవచ్చు. అందుకే ఇలా ఉంది. నేను అది తీసుకొని ఒక టూ ఇయర్స్ అయిపోయినట్లుంది. మీకే రిజల్ట్ తెలుస్తుంది కదా ఎంత ఈజీగా క్లీన్ అయిపోతుందో. మీ దగ్గర వెండి సామాన్లు ఎక్కువగానే ఉంటే మాత్రం ఇది ఆర్డర్ పెట్టుకోండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనకి మెయిన్గా పూజల టైంలో చాలా బాగా యూజ్ అవుతుందండి. నిజంగా చెప్తున్నా అండి, వన్ ఇయర్ అయ్యేసరికి బ్లాక్గా అయిపోయేవి. అవి వైట్గా తీసుకురావడానికి నేను ఈ పూజల టైంలో ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. మా ఆడపడుచు అయితే ఫస్ట్ ఆర్డర్ పెట్టిందండి, బాగుంది ఏమన్నా ఆర్డర్ పెట్టుకో అని చెప్తే నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఎక్కువగా కష్టపడకుండా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. నేను ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేస్తున్నా కానీ కొంచెం పెద్ద బౌల్లో మీరు వేసుకుంటే ఆ వాటర్లో ఇలా ముంచితే చాలండి, వాటంతట అవే క్లీన్ అయిపోతాయి.
చూడండి, ఈ విధంగా బౌల్ని ఆ వాటర్లో ముంచితే చాలండి. మనం ఎలాంటి క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు, వాటంతటవే వైట్గా వచ్చేస్తాయి. చాలామందికి డౌట్ రావచ్చు, లిక్విడ్తో మళ్ళీ బ్లాక్ అయిపోతాయేమో క్లీన్ చేశాక అని. కానీ ఈ విధంగా అయితే చేయండి. ఒకసారి లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాక వాటర్తో వాష్ చేసేసుకోవాలి. తర్వాత విమ్ లిక్విడ్ కానీ మామూలు మనం వేరే సోప్తో కానీ స్క్రబ్బర్తో క్లీన్ చేసేస్తే బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. ఆ లిక్విడ్ ఆ బౌల్స్ పైన లేకుండా ఉంటే చాలండి, బ్లాక్గా అస్సలు అవ్వదు. ఎందుకంటే నేను టూ డేస్ తర్వాత ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా, నావి ఇంకా సేమ్ ఇలానే ఉన్నాయి. ఆ లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాక వాటర్తో వాష్ చేసుకొని మళ్ళీ సోప్తో మామూలుగా పై పైన అంటే చాలండి. తర్వాత వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బ్లాక్గా ఉండేవో ఎంత వైట్గా వచ్చాయి మీరే చూస్తున్నారు కదా. నీట్గా వాటర్తో వాష్ చేసుకున్నాక ఒక పొడి క్లాత్ తీసుకొని ఈ విధంగా అయితే తుడుచుకోవాలండి. ఎలాంటి తడి లేకపోతే మనకి ఆ డాట్స్ అనేవి లేకుండా ఉంటాయి. మనం అలానే ఆరబెట్టేస్తే ఆ డాట్స్ ఉండి చూడటానికి అస్సలు బాగోదు. అలాగే బ్లాక్గా అవ్వకుండా కూడా ఉంటాయి ఒకసారి మన క్లాత్తో తుడిచేసుకుంటే. మీరు మీషోలో చెక్ చేస్తే దొరుకుతుంది. ఒకవేళ మీకు లింక్సే కావాలంటే యమునా నాయుడు నా ఇన్స్టా పేజ్ అండి, అందులో లింక్ అని కామెంట్ చేస్తే మీకు ఇన్బాక్స్లో లింక్ అయితే వస్తుంది. ఎందుకంటే యూట్యూబ్లో లింక్స్ షేర్ చేయడానికి అవ్వదండి, అందుకనే చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.